పరిస్థితులన్నీ రివర్స్లో ఉన్నా, పచ్చగా ఉన్నది మోడైపోయినా గుర్తుపెట్టుకో, ఆ మోడు మళ్ళా చిగురింపజేసేవాడు ఆయన. పరిస్థితులన్నీ ప్రతికూలమైన వాటిని అనుకూలంగా మార్చేవాడు ఆయన మార్చేవాడు ఆయన అనుకూలంగా ఉన్నప్పుడు విశ్వాసం కలిగిన మాటలు మాట్లాడటం, ప్రతికూలంగా మారిపోయినప్పుడు రివర్స్లో మాట్లాడటం అట్లా చేయరాదు. ప్రతికూలమైన ప్రతికూలతలను కూడా మళ్ళీ అనుకూలంగా మార్చగలడు, మార్చకపోయినా పర్వాలా. ఆయన మాత్రం సమర్థుడు, అందులో మాత్రం రాజీ లేదు. మరి అంత సమర్థుడైతే మరి తమరి బతుకు <laughs> నాకు ఇలా ఉంది, ఇలా ఉందని ఆయన నేను తక్కువ అంచనా వేయలేను. ఇలా ఉందంటే దీని వెనక ఆంతర్యం ఏదో ఉంటుంది. అది వైనం చేసినట్టుగా వైనం చేస్తాడు ఆయన, అందులో నాకేం సందేహం లేదు. నీకెందుకు దిగులు? ఏం సందేహం లేదు. సంవత్సరాల నుంచి నీ బతుకు ఇంతే తగలబెడితే మరి ఇక రాకేం చేస్తుంది అనుమానాలు? నీకు వచ్చినా నాకు రాదు ఆయన మీద. అంతా ఈటిపోయినట్టు అయిపోయింది నీ బతుకంతా. మళ్ళీ ఇంకేదో మాట్లాడుతున్నావు, భక్తి మాటలు మాట్లాడుతున్నావు. భక్తి మాటలు కాదు. మూడు బారినా గలడు, చేయకపోయినా పర్వాలా.